అందరికీ హాయ్ అండి, welcome back to my channel. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసేవరకు నా ఈ ఫైవ్ వీక్స్ అంటే ఐదు శనివారాల సప్ ఐదు సప్త శనివారాల వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిక్స్ అండ్ సెవెన్ రెండు మిగిలి ఉన్నవి. నేను ఇది థర్డ్ వన్ అండి, మూడో వారము సప్త శనివార వ్రతం వీడియో. ఇప్పుడు ఇది నేను ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ టైంకి నేను మధ్యలో థర్డ్ వీడియో పెట్టే ముందుకే ఫోర్త్ వీక్ వీడియో పెట్టేశాను. సో అందుకోసం థర్డ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. మూడో మూడో వారంది సప్త శనివార వ్రతము. యాక్చువల్గా ప్రతి వారంది ఎందుకు అంటే నా మెమొరీస్ కోసము, నేను ఫ్యూచర్లో చూసుకోవడం కోసము ప్రతి వీక్ అయితే పెట్టాలి అనుకున్నాను. కొంచెమైనా వీడియో తీసుకొని నేను ఎలా చేసుకున్నా అనేది చూసుకోవడం కోసం వీడియో అయితే తీసాను. ఇంకా ఫిఫ్త్ వీడియో వచ్చేసరికి అంటే ఫిఫ్త్ వీక్ వచ్చేసరికి నేను వీడియో తీసుకోలేదు. మేబీ ఆ రోజు ఆ ముందు రోజు నేను ఊరెళ్ళుంటిని. సో అందుకోసం వచ్చి నేను వీడియో తీసుకునే అంత టైం లేదు నాకు. పూజ చేసుకున్నాను ప్రశాంతంగా. అసలుకి నాకు ఆ రోజు అయితే వీడియో తీయాలన్న థాటే రాలేదు. మళ్ళీ ఇప్పుడు వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడు నేను చూసుకుంటున్నాను, అరే నేను ఫిఫ్త్ వీక్ వీడియోనే తీయలేదు కదా అని. వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు వీడియో అయితే నచ్చుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
ఓం సులభాయై నమః. ఓం సుశీలాయై నమః. ఓం మంజనాసుతానుగ్రహ ప్రదాయిన్యై నమః. ఓం భక్త్యాత్మ వినాశిన్యై నమః. ఓం సంధ్యాదివందిన్యై నమః. ఓం సర్వలోకమాత్ర్యై నమః. ఓం అభిమతదాయిన్యై నమః. ఓం లలితావధూత్యై నమః.
ఫోన్ పెట్టివా?
ఓం సమస్త శాస్త్ర విశారదాయై నమః.
పెట్టిస్తా.
ఓం సువర్ణాభరణధారిణ్యై నమః. ఓం ఇహ పరలోక సుఖప్రదాయిన్యై నమః. ఓం కరవీర నివాసిన్యై నమః. ఓం నాగలోకమణి సహ ఆకాశ సింధు కమలేశ్వర పూరిత రథగమనాయై నమః. ఓం శ్రీ శ్రీనివాస ప్రియాయై నమః. ఓం చంద్రమండల స్థితాయై. దానిపై పసుపు రంగు వస్త్రాన్ని పరిచి తిరునామము, శంకు చక్రాలు చిత్రపటంతో స్వామివారి చిత్రమును మరియు కలశ స్థాపన చేసి విఘ్నేశ్వరుని పూజించింది. అనంతరం శ్రీ సప్తగిరి ప్రభువుని హృదయమును ధ్యానించి సుప్రభాతం చదివి.
నేను ప్రతి వీక్ కూడా మార్నింగ్ పూజ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే పిండి ప్రమిదలతోటి దీపాలు వెలిగించుకున్న తర్వాత అప్పుడు కలశము కదిలించి ఆ మంత్రాలు అయితే ఏవైతే ఉంటాయో కలశం కదిలించేటప్పుడు అవి చదువుకొని కలశం కదిలించిన తర్వాత ఈ పిండి ప్రమిదలు ఇంకా ఆ రోజు సాయంత్రం చేసుకున్న దీపారాధన ఇవన్నీ కొండెక్కిన తర్వాత ఆ రోజు నైటే నేను ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫొటోస్ యాజ్ it is మన మనం ఎక్కడైతే పెట్టుకుంటామో దేవుడి ఫొటోస్ అన్నీ అక్కడ పెట్టుకొని ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ డే చేసుకున్న ఫస్ట్ వీక్ ఒక్కరోజు కాకపోతే పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు కదా అండి, వాళ్ళు అటు ఇటు నడవడము, వాటి మీద ఎక్కడ పడతారో ఎక్కడ కాళ్ళు తగులుతాయో అనేసి నేను ఆ రోజు నైటే నైట్ టెన్ అయినా లెవెన్ అయినా లెవెన్ అయినా సరే ఆ రోజే క్లీన్ చేసేసుకుంటున్నాను.
అద్విక్ అసలు టీవీ చూడదు.
ఫైనల్గా పూజ అయిపోయిందండి.
బాగుందా?
పూజ అయిపోయినాక ఇంకా పాపకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశాను.
అట్లా తినొద్దు, అట్లా తినొద్దు, గిన్నెలు వేసిస్తా.
కానీ ఇక్కడ గట్టిగా టేస్ట్ చేస్తుంది, గట్టిగా చేసుకున్నాము ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. ఇంకా తను తినేసి స్కూల్కి వెళ్ళిపోతుంది.
పట్టి హాయ్ చెప్పు.
నేనైతే రోజు ఈ వ్రతం చేసుకున్న ప్రతిసారి ఫస్ట్ వీక్ ఒకరోజే మార్నింగ్ కలశం తీసి అన్నీ సర్దుకున్నాను.
చాకిటీడు
కాకపోతే మిగతా అన్ని వారాలు కూడా ఆ రోజు నైటే అన్నీ clean చేసేసుకొని పడుకోవడం జరుగుతుంది.
Say hi. Yes, good girl.
అంత లూజ్గా బాగా సిమ్మి బాగుందా?
నలభై ఐదు యాభై వేలు దాటుతుంది.
టకటక తిను, స్పూన్ కున్నది కదా, తిను ఫస్ట్. తినేసి.
యాభై వేలు దాటుతాయి.